సామాన్యమైన కుటుంబంలో పుట్టి కష్టపడి ఉద్యోగం సాధించి మహానేతల వరకు రక్షణ బాధ్యతలు చేపట్టిన రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ భోగిరెడ్డి పృథ్వీనారాయణ మన మధ్య లేకపోవడం బాధాకరమని కాపు సంఘ నాయకులు అన్నారు బుధవారం చీరాల కళ్యాస్తంభం సెంటర్ లో రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ భోగిరెడ్డి పృథ్వీనారాయణ మరణానికి సంతాపం ప్రకటిస్తూ కాపు సంఘ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాపులలో పుట్టిన ఆనుముత్యం పృథ్వీనారాయణ అని కాపు కులస్తులకు ఆయన జీవితం ఆదర్శం అన్నారు సమాజ సేవలో తన వంతు బాధ్యత నిర్వర్తిస్తూ ఉద్యోగ బాధ్యతలు సైతం సమర్థవంతంగా నిర్వహించాలని ఆయన మరణం జీర్ణించుకోలేకపోతున్నామన్నారు చేరాల పట్టణ సిఐ గా విధులు నిర్వహించిన సమయంలో పట్టణ ప్రజలకు అంతులేని సేవలు అందించారని పట్టణ ప్రముఖులకు పృథ్వీనారాయణ సుప్రచితులని అన్నారు మనకి రాష్ట్ర వ్యాప్తంగా పేరున్నప్పటికీ మన చీరాల్లో సుమారు ముప్పై సంవత్సరాల అప్పుడు సర్కీ ఇన్స్పెక్టర్ గా రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించినటువంటి ఇష్యూస్ లో ఆయన పాత్ర ఉంది ఆయన నిర్ణయాలు కానీ ఆయన ఉద్యోగం చేసేటువంటి పనితీరు కానీ పేదవాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి తపనతో ఉండేటువంటి వ్యక్తి గత తనకి పరిచయం అయినప్పటికీ వాళ్ళకి కూడా మంచిగానే ఇంకో మీరు చూస్తే బాగుంటుంది మీ జీవితాల్లో మార్పులు వస్తాయని చెప్పి తెలియజేసి వాళ్ళకి ఒక పక్క స్నేహంగా మేలు చేస్తూ అట్లానే పేదవాళ్ళు కూడా ఖచ్చితంగా పేదవాళ్ళైతే ఉండాలి చట్టమంటే పేదవాడిని రక్షించాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో పనిచేసి రాష్ట్రంలోనే ఒక ఎంతోమంది ఎస్ఐలుగా సిఐలుగా డిఎస్పీగా అడిషనల్ ఎస్పీగా పనిచేస్తుంటారు రిటైర్డ్ అవుతుంటారు కానీ ఈరోజు ఆయన అమెరికాలో మరణిస్తే రాష్ట్రం కూడా కొల్లుమని మన సృత్యనారాయణ గారు చనిపోయారంటని ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ట్విట్టర్స్లో కానీ ఈ రోజున లక్షల్లో ప్రజలు అందరూ తెలుసుకొని ఏ ఊరికి ఆ ఊరు ఈ యొక్క శ్రద్ధాంజలి ఘటించే కార్యక్రమాలు పెట్టారంటే కారణం ఆయన యొక్క మనస్తత్వం మంచితనం పేదవాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి తపన అలానే ఆయన బాబు కులంలో జన్మించి కులం పట్ల కూడా తాను ఏ జాతిలో అయితే పుట్టాడో ఆ జాతిని మనం కూడా ప్రేమించాలనేటువంటి దృక్పథం ఉంది ఆ కోణంలోనే విజయవాడలో రంగా గారి లేదా అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళు యుక్తులు ఉపయుక్తులు పండే టైంలో ఆయన అక్కడ ఎస్ఐగా పనిచేస్తూ అనునిత్యం ఎవరు ఎవరు నా ఉద్యోగం పోయినా సరే అలాంటి ఒక పేదాలకు పేదలకు చెందినటువంటి ఒక నాయకుడికి నేను అండగా ఉండాలి అనేటువంటి రంగా గారికి కూడా ఎంతో సహాయం చేశాడు ఎంతో అండగా ఉన్నాడు ఆ విషయంలో కూడా ఆయన చాలా ఇబ్బందులు పడ్డాడు అయినా సరే ఒక తను నమ్మిన సిద్ధాంతం కోసం ఆయన ఎన్నో ఇబ్బందులు పడ్డా డ్యూటీలో కానీ అటు సమాజ పరంగా కానీ అటు ఆయన పుట్టిన కులవానికి కానీ ఎంతో సేవ చేసినటువంటి వ్యక్తి ఈరోజు గారు మన చాలా మరి పోలీసు వ్యవస్థలో ఉంటూ లాండ్ ఆర్డాన్ని ఎంత ఖచ్చితంగా అమలు చేసినటువంటి వారు తీరాలలో స్వీగా పనిచేసినప్పుడు మనం బాగా రౌడీ అనే అతన్ని లేకుండా చేసిన ఘనత సత్యనారాయణ గారికి ఉంది వారు అడిషనల్ ఎస్పీగా పనిచేస్తూ మరి అకాల చెందో తీరాల నియోజకవర్గమే కాక ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి కూడా చాలా విచారకరం అలాంటి మహానుభావులు తిరిగి కొట్టాలని ఈ పోలీసు వ్యవస్థల వ్యవస్థలో అలాంటి మన ప్రయత్నం ఉండాలని మేము మంత్రాల కోరుకుంటూ అలాగే కాపులలో ఉంటూ కాపు జాతికి వాణివృత్యంలాగా ఆయన జాతిలో ఉన్నారని అలాంటి నాయకుడు మళ్ళీ కొట్టడేమోనని మా భావన ఏది ఏమైనప్పటికీ అలాంటి వ్యక్తి మనల్ని చూరించేసి వెళ్ళిపోయినందుకు ఆయనకి ఘనంగా కేరాల నియోజకవర్గంలో కీరాల పట్టణంలో కాపు సేవా సమితి వాళ్ళు కానీ రాధారంగం మన వాళ్ళు ఆందోళన ఈ కార్యక్రమం చేస్తూ చాలా సంతోషంగా ఉంది చాలా